ఏలూరు జిల్లాలోని కైకలూరులో వీఆర్ఏలు తమ డిమాండ్ల సాధన కోసం ఎంఆర్ఓ కార్యాలయం ముందు నిరవధిక నిరాహార దీక్ష చేపట్టారు. వీఆర్ఓలు ప్రమోషన్ ఇప్పించాలని, పే స్కేల్ పెంచుతామని కూటమి ప్రభుత్వం హామీ ఇచ్చినా ఇంతవరకు నెరవేర్చలేదని మండిపడ్డారు. మాకు ఇచ్చే 10,500 జీతంతో మాకు కుటుంబం గడవడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. మాలో కూడా డిగ్రీలు చదువుకున్న వారు ఉన్నారని, వారికి వీఆర్ఓగా ప్రమోషన్ ఇప్పించాలని వీఆర్ఏలు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళన ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
వెంటనే వీఆర్ఎల్ న్యాయమైన డిమాండ్లు వెంటనే, వీఆర్ఏల న్యాయమైన డిమాండ్లు వెంటనే, వీఆర్ఏల న్యాయమైన డిమాండ్లు వెంటనే, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. ఓకే, నా పేరు బల్లె రాజశేఖర్ అండి. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ రెవెన్యూ సహాయకుల సంఘం మన కైకలూరు మండలం రాష్ట్ర అధ్యక్షుడు, కైకలూరు మండల అధ్యక్షుడికి పనిచేస్తున్నాను. ఈరోజు మా యొక్క వీఆర్ఏల ప్రధానమైన సమస్యలపై మా యొక్క రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు మా సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లే విధంగా నిరసన కార్యక్రమాన్ని తెలిసే విధంగా రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. ఆ పిలుపులో భాగంగా ఈరోజు తహసీల్దార్ కార్యాలయం దగ్గర నిరసన కార్యక్రమం చేస్తున్నామండి. మా యొక్క ప్రధాన సమస్యలు గత ప్రభుత్వాల నుంచి కూడా మేము విన్నవించుకుంటూ ఉంటున్నాము. మా యొక్క ప్రధాన సమస్య ఏంటంటే జీతాలండి. మేము పార్ట్ టైంకి విధుల్లోకి వచ్చాం. మా చేత ఫుల్ టైమ్గా మండల కార్యాలయంలో కానీ ఆర్డీఓ కార్యాలయంలో కానీ మా చేత విధులు నిర్వర్తించుకుంటున్నారు. మా యొక్క ప్రధాన సమస్య పే స్కేల్ అమలు చేయాలని కోరుకుంటున్నాం. మా యొక్క జీతం ఇప్పుడు ప్రజెంట్ 10,500 అండి. గత ప్రభుత్వం 2015లో అప్పుడు సీఎం గారు 6,000 ఉన్న జీతాన్ని 10,500 చేశారు. అప్పటి నుంచి కూడా మాకు రూపాయి పెరగలేదు. ఇటు చూస్తే నిత్యావసర ధరలు పెరుగుతున్నాయి తప్ప, అన్నీ పెరుగుతున్నాయి తప్ప మా జీతాలు మాత్రం ఎక్కడ పడితే అక్కడ అలాగే ఉన్నాయి. కాబట్టి ప్రధాన సమస్య ఏంటంటే మా జీతాలు పెంచాలి. మాలో ఉన్న ఉన్నత విద్యావంతులు ఉన్నారు, వాళ్ళకి డిగ్రీలు పీజీలు చదువుకుని ఉన్నారు. వాళ్ళకి ప్రమోషన్ లేక జీతాలు పెరగలేక చాలా ఇబ్బందులు పడుతున్నాం. కుటుంబాలను పోషించుకోలేక చాలా రోడ్డున పడే పరిస్థితి వచ్చింది. కావున మా యొక్క ఉన్నత విద్యావంతులు ఉన్నారు, వాళ్ళని ప్రమోషన్ ఇచ్చి మా జీవితాన్ని ఆదుకోవాలి. అలాగే పే స్కేల్ అమలు చేసి మా జీవితాన్ని న్యాయం చేయాలి. అలాగే ఇంకొక ప్రధానమైన సమస్య ఏంటంటే ఎప్పటి నుంచో వయసు పైబడిన వాళ్ళకి రిటైర్మెంట్ లేదు మాకు.